దీపావళి నోము స్పెషల్ కలగాయ కూర ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం నోము కాడ పెట్టుకున్న దాంట్లో అల్లం ఎల్లిగడ్డ వేసుకోవద్దు. మెంతెం కూర కొంచెం, చిక్కుడుగాయ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని బీరకాయ ముక్కలు, కొన్ని కందగడ్డ ముక్కలు, కొన్ని మొగరంగడ్డ ముక్కలు, కొన్ని ఆలుగడ్డ ముక్కలు, కొన్ని దొండకాయలు, కొన్ని దోసకాయలు, కొన్ని కాకరకాయ ముక్కలు. ఇవన్నిటిని మంచిగా కలుపుకొని మంచిగా మగ్గనియాలి. ఇవన్నీ మంచిగా మగ్గినాక కొన్ని వంకాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని కూరకు తగినంత పచ్చిమిర్చి ముద్ద, తగినంత ఉప్పు, పసుపు, కొంచెం చక్కెర, ఇవన్నిటిని మంచిగా కలిపి ఉడకనియాలి. ఈ కూర మొత్తం అయ్యేదాకా చిన్న మంట మీదనే మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఈ కూరలు అస్సలు నీళ్ళు వేయొద్దు. ఇది మంచిగా పచ్చళ్ళు ఉడికినాక 2 చెంచాల వేయించిన పల్లీల పొడి, 2 చెంచాల వేయించిన నువ్వుల పొడి వేసి కలుపుకొని పొయ్యి ఆఫ్ చేసుకుంటే కలగాయ రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.